ఈ పత్రికా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అవిభక్త వరంగల్ జిల్లా ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా వాసుదేవరెడ్డి గారు, మాజీ వికలాంగుల శాఖ చైర్మన్ గారు, నియోజకవర్గ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, పార్టీ ప్రతినిధులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కోఆర్డినేటర్ కేసిరెడ్డి మనోజ్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి నేటికి 14 రోజులు అవుతా ఉంది. ఇప్పటి వరకు బెయిల్ రాకుండా ఇక్కడున్న రాజకీయ శక్తులు, ప్రత్యేకంగా కడియం శ్రీహరి గారు పర్సనల్గా తీసుకొని కక్ష సాధింపు చర్యలు, కుట్ర రాజకీయాలు చేస్తూ ఈరోజు మరి పగ తీర్చుకుంటున్నట్టు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఆనాడు కడియం శ్రీహరి గారు టీడీపీలో ఉన్నప్పుడు అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు, అదేవిధంగా దౌర్జన్యాలు, ఎన్కౌంటర్లు ఆ రోజు చేసిండు. ఆ రోజు బక్క రాజేశ్వర రెడ్డి గారని మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం గణపురం నియోజకవర్గం నుండి మొట్టమొదటిసారిగా బయటకు వచ్చిన నాయకుడు బక్క రాజేశ్వర రెడ్డి మల్కాపూర్. ఆయనను అనేక రకాలుగా చిత్రహింసలకు గురిచేసి ఒక ఎన్కౌంటర్ మాత్రమే చేయలేదు, కానీ ఆయన కొన్ని నెలల వరకు మరి లేవకుండా థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టించిన సందర్భము, ఏ నేరం లేదు, ఓన్లీ జై తెలంగాణ అనడమే నేరంగా ఆ రోజు పరిగణించి ఆయన అంత కష్టపెట్టిన నాయకుడు కడియం శ్రీహరి గారు. ఇప్పటికీ దాదాపు 6 నెలల్లో ఈ రోజుతో ఒక కేసుతోటి 7 ఇప్పటికీ అక్రమంగా అరెస్ట్ చేసి ఓన్లీ రాజకీయ ఉద్దేశంతో రాజకీయంగా కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్తలేదని ఒక కారణమైతే, రెండవది కడియం శ్రీహరి నమ్మించి మోసం చేసిండు. కేసీఆర్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కడియం శ్రీహరి గెలితే పూర్తి చేస్తాడని ఆయన గెలిపించుకుంటే ఈరోజు నమ్మించి మోసం చేయడం జరిగింది. నమ్మించి ఓటేస్తే ఏదో నమ్మించి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అక్కర్లాంటి వాడయ్యిండు కడియం శ్రీహరి. అంతేకాకుండా కుక్కిన పేను లెక్క ఉండకుండా మరి ఈరోజు తెల్లారు లేస్తే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కవితక్కను మరి అనేక రకాలుగా మరి తిట్టే కార్యక్రమం కూడా చేస్తాడు. వీటన్నిటికీ నిరసంగా లేదా నియోజకవర్గ గొంతుకగా కేఎంఆర్ ఛానల్ ద్వారా లేదా రైతు ధర్నా కార్యక్రమంలో లేదా పత్రికా సమావేశంలో అనేక సందర్భాల్లో మనోజ్ రెడ్డి గారు మరి నిర్భయంగా మాట్లాడడంతో ఈరోజు ఆయనను అక్రమంగా అరెస్ట్ చేసి మరి దాదాపు 14 రోజులు అవుతుంది. బేషరతుగా వెంటనే ఆయన మీద పెట్టిన కేసులన్నీ ఎత్తివేసి బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో చొరవ చూపండి. ఇప్పటికి 13 నెలలు అయిపోయింది, ప్రజలకు ఒరిగింది ఏం లేదు. అంతేకాకుండా తగుదునమ్మా అని చెప్పేసి అప్రజాస్వామికంగా నైతిక విలువ లేకుండా ఒక పార్టీ నుండి గెలిచి ఆ పార్టీకి రాజీనామా చేయకుండా, గెలిచిన పదవికి రాజీనామా చేయకుండా ఈరోజు మరి మళ్ళీ తగుదునమ్మా అని చెప్పేసి అభివృద్ధి కోసం అని చెప్పేసి కళ్ళబుల్లి కబుర్లు చెప్తున్న కడియం శ్రీహరి ఇప్పటికైనా మరి ఆయన ప్రవర్తనలో మార్పు రావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఆయన ఎన్ని కేసులు పెట్టినా కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఎవరు కూడా భయ